హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే సుధాకర్కి గుండెలో నొప్పిగా రావడంతో ఇక అప్పుడే సుధాకర్ ఒక్కసారిగా గుండె పట్టుకుని ఇంకా ఊపిరాడక ఇలా ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఇక ఆక్సిజన్ కూడా అందదు తనకి. అలా ఇబ్బంది పడుతూనే కౌశికి కౌశికి అని అంటూ అరుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడ నుంచి కేదార్ వస్తూ ఉంటాడు. సడన్గా సుధాకర్ వైపు చూస్తాడు. చూసేసరికి సుధాకర్ అలా ఇబ్బంది పడుతూ కౌశికిని పిలుస్తూ ఉండటం గమనిస్తాడు. ఇక ఒక్కసారిగా అక్కడికి పరిగెత్తుకొని వచ్చేస్తాడు. వచ్చేసి నాన్న ఏమైంది నాన్న, ఏంటి నాన్న మీకేం జరిగింది అని అంటూ ఇలా అడుగుతూ ఉంటాడు. ఇక అలా అడిగేసరికి ఒక్కసారిగా ఇలా సైగ చేసి చూపిస్తాడు. ఇక అప్పుడే కేదార్ పరిగెత్తుకొని వెళ్ళిపోయి అది తీసుకొచ్చేస్తాడు. తనకి సంబంధించిన మెడిసిన్ తెచ్చేసరికి ఇంకా తల అలా స్ప్రే చేసుకునేసరికి ఊపిరి అందుతుంది. ఇక కాసేపటికి రిలాక్స్ అయిపోతాడు. ఇక అప్పుడే కౌశికి జగదాత్రి ఇద్దరు అక్కడికి వచ్చేస్తారు. ఇక అప్పుడే కౌశికి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి బాబాయ్ మీకు నేనున్నాను బాబాయ్, మీకేం కాదు బాబాయ్ అని అంటూ కౌశికి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే సుధాకర్ బాధగా కూర్చొని ఉంటాడు. జగదాత్రి ఇలా అంటుంది, ఎందుకు మావయ్య మీరు అనవసరంగా ఆలోచించి గుండెల మీదికి ఈ భారం అంతా మోసుకొని బాధపడుతున్నారు? మీ గుండెల్లో భారాన్ని దించేసుకోండి మావయ్య, అప్పుడు కానీ మీకు ఈ మనశ్శాంతి లేకుండా పోకుండా మీరు మంచిగా అయిపోతారు. అంతేకాని మీరు ఈ భారాన్ని మోయకూడదు మావయ్య అని అంటూ జగదాత్రి అంటుంది. ఇక అప్పుడే కౌశికి ఇలా అంటూ ఉంటుంది, ఇప్పుడు ఏం చేద్దాం బాబాయ్, మీరు అనవసరంగా ఆలోచించి ప్రాణాల మీదకి తెచ్చుకోకండి, ఏదో ఒకటి చేసేద్దాం అని అంటూ ఉంటే ఇంకా అప్పుడే జగదాత్రి అంటుంది, గతాన్ని మర్చిపోయి ఇంకా వాటి తాలూకుల్ని మర్చిపోవడం కరెక్ట్ కాదు. ఎందుకంటే గత జ్ఞాపకాలు మన వెంటాడుతూనే ఉంటాయి, ఇంకా చేసిన పాపాలు కూడా మనకి ముందు అనుభవిస్తూనే ఉంటారు అని అంటూ జగదాత్రి చెప్తూ ఉంటుంది. అవన్నీ పోవాలి అంటే మీరు కేదార్ని కొడుగ్గా ఒప్పుకోవాలి. అలా ఒప్పుకుంటే కేదార్ ఇంకా ఆ కంటైనర్స్ అవన్నీ సంతకాలు చేసి తీసేస్తే ఇంకా ప్రాబ్లం పోతుంది అని జగదాత్రి అంటుంది. ఇక అప్పుడే సుధాకర్ అంటాడు, ఇంకా కేదార్ని నా కొడుగ్గా నేను ఒప్పుకోలేను అని అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే జగదాత్రి అలా అన్న మాటకి కౌశిక్ కూడా తన మనసులో ఆలోచించుకుంటూ ఉంటుంది, బాబాయ్ ఎప్పటికీ ఒప్పుకోలేడు, ఎందుకంటే ఇంట్లో వాళ్ళకి ఎలా సమాధానం చెప్పుకోవాలా అని బాధపడుతున్న బాబాయ్ ఎలా ఒప్పుకుంటాడు, ఒప్పుకోడు అని కౌశికి తన మనసులో అనుకుంటూ చూస్తూ ఉంటే కేదార్ అలా బాధగా చూస్తూ ఉంటే ఇంకా అప్పుడు సుధాకర్ అంటాడు, వాడిని నేను కన్న కొడుకుగా ఎప్పటికీ ఒప్పుకోలేను ఎందుకంటే అని అంటూ ఆగిపోతాడు. ఎందుకు మావయ్య మీరు ఎందుకు అంత ఇబ్బంది పడుతున్నారు? కన్న కొడుక అంటే ఇంకా అలాగే కరెక్ట్గా కొడుకే అని చెప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు, కానీ దీనికి నాకు ఒక మార్గం తెలిసింది అని అంటూ చెప్తుంది జగదాత్రి. ఏంటి అని అంటూ కౌశికి అంటుంది. ఇక అప్పుడే కేదార్ని మామూలుగా కన్న కొడుకుగా ఒప్పుకోవటానికి మీరు ఇబ్బంది పడుతున్నారు. అలా ఒప్పుకోకపోతే ఒప్పుకోకపోయారు, కానీ దత్తత తీసుకోవచ్చు కదా అని అంటూ జగదాత్రి అంటుంది. అలా అనేసరికి ఒక్కసారిగా కౌశికి, సుధాకర్ అంతా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక అప్పుడు జగదాత్రి ఇలా అంటూ ఉంటుంది, అవును మీరు దత్తత తీసుకున్నారు అంటే ఇప్పుడు ఉన్న సమస్య నుంచి బయటపడవచ్చు. కేదార్ని మీ కొడుకుగా డైరెక్ట్గా ఒప్పుకోకపోయినా తన వల్ల మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు కదా మావయ్య అని అంటూ జగదాత్రి అంటే ఇంకా అప్పుడు కౌశికి అలా చూస్తూ చాలా మంచి సమయంలో మంచి ఆలోచన చేశావు జగదాత్రి అని అంటూ కౌశికి అంటుంది. మీరేమంటారు బాబాయ్ అని అంటే దీనికి నేను కూడా ఒప్పుకుంటానమ్మా, కానీ వైజయంతి ఎలా రియాక్ట్ అవుతుందో అని ఆలోచిస్తున్నా అంటే ఏం కాదు బాబాయ్, దత్తత తీసుకోకుండా ఇప్పుడు కేదార్ని ఇది కొడుకుగా ఒప్పుకోకపోతే ఈ సమస్య నుంచి ఎలా బయట పడతాం బాబాయ్, బయట పడలేం కదా, అందుకనే చెప్తున్నాను బాబాయ్ ఇప్పుడు ఒప్పుకోండి అని అంటే సరే ఒప్పుకుంటాను, కేదార్ని దత్తత తీసుకుంటాను అని అంటూ సుధాకర్ చెప్పగానే కేదార్ ఒక్కసారిగా ఆనందంతో నవ్వుతూ చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే కౌశికి అలా చూస్తూ కేదార్ వైపు చూసి సంతోషంగా ఇలా అనుకుంటూ ఉంటుంది, కనీసం ఈ రకంగా అయినా నా తమ్ముణ్ణి నేను సొంతం చేసుకోగలుగుతున్నాను అని కౌశికి కూడా కేదార్ని చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఇప్పుడే వెళ్ళి ఇంట్లో వాళ్ళతో మాట్లాడదాం అని అంటూ సుధాకర్ అంటాడు. సరే అని చెప్పి ఇంకా పిన్ని ఒకవేళ ఒప్పుకోకపోతే ఏం చేస్తారు బాబాయ్ అంటే ఏది ఏమైనా సరే నేను మాత్రం కేదార్ని దత్తత తీసుకుంటానని గట్టిగా చెప్తాను కౌశికి, పదండి ఇప్పుడే మాట్లాడదాం అనేసి లోపలికి వెళ్తారు. ఇక అప్పుడే లోపలికి వెళ్ళగానే వైజయంతి అలాగే నిషి లోపలికి వచ్చేస్తారు. రాగానే ఇంకా అప్పుడు కౌశికి ఏం ఆలోచించుకున్నారు పిన్ని అని అనటంతో నిషి అంటుంది, ఏం ఆలోచించుకుంటాం, ఏం ఆలోచించినా మాకు మనసులోనికి ఇంకా ఏమీ రావట్లేదు, ఇంకా ఇదే కరెక్ట్ అనిపిస్తుంది, మాకు కొంచెం సమయం కావాలి అని అంటూ నిషి అంటుంది. ఇక అప్పుడు వైజయంతి కూడా నా బిడ్డ లేనిది వేరే ఆలోచనలా చేయలేకపోతున్నా నేను అని వైజయంతి అంటుంది. ఇక అప్పుడే సీరియస్గా చూస్తూ ఇంకా సుధాకర్ దీనికి ఒక పరిష్కారం దొరికింది నాకు అని అంటే ఏంటది అని అనేసరికి ఇంకా నేను కేదార్ని దత్తత తీసుకోవాలి అనుకుంటున్నాను అని సుధాకర్ చెప్పేసరికి ఒక్కసారిగా నిషి, వైజయంతి ఇంట్లో అంతా షాక్ అయిపోతారు. ఏంటి కేదార్ని దత్తత తీసుకుంటారా, ఏం మాట్లాడుతున్నారు మీరు అని అంటూ వైజయంతి అంటుంది. ఇక అప్పుడే నిషి అంటుంది, ఏం మావయ్య దత్తత తీసుకోవాలని వాడిని కొడుకు చేసుకోవాలని అప్పుడే ఆలోచిస్తున్నారా అని అంటూ సీరియస్గా అంటుంది. ఇక అప్పుడే కౌశికి అంటుంది, ఇంతకు మించి మార్గం లేదు నిషి, ఖచ్చితంగా దత్తత తీసుకుంటేనే ఇంకా ఈ దానికి ప్రాబ్లంకి సొల్యూషన్ దొరుకుతుంది. ఎందుకంటే దత్తత తీసుకుంటే ఇప్పుడు ఉన్న ఆ ప్రాబ్లం వల్ల బయటపడొచ్చు అంటే ఏంది కౌశికి, వీని తెచ్చి నా కొడుకుకి పగోని చేద్దామనుకుంటున్నావా, ఆస్తి మొత్తం వీడికి దోచి ఇచ్చేయాలనుకుంటున్నావా అంటే పిన్ని ఇక్కడ ఆస్తి కోసం కాదు మ్యాటర్ అంటే నువ్వు చెప్పావు కదా ఆ 50 కోట్లు తీసుకో తీసుకో కౌశికి, అందుకే కానీ ఇదంతా ఎందుకు అని అంటూ వైజయంతి అంటే పిన్ని డబ్బుల కోసం మ్యాటర్ అయి ఉంటే డబ్బులు లెక్కేం కాదు, అంతకుమించి మన పరువు ప్రతిష్ట అంతా అంతా మట్టి కొట్టుకుపోతుంది, అందుకనే కదా ఆలోచించి ఇలాంటి నిర్ణయం తీసుకున్నాం అని అంటే ఇక అప్పుడే వైజయంతి ఇలా అంటుంది, చూడండి మీరు నా కళ్ళలోకి సూటిగా చూసి చెప్పండి, మీరు నిజంగా కేదార్ని దత్తత తీసుకోవాలి అనుకుంటున్నారా అంటే అప్పుడు సుధాకర్ అంటాడు, ఒక్కసారి చెప్తే అర్థం కాలేదా, నేను దత్తత తీసుకుంటాను అని అనేసరికి ఒక్కసారిగా వైజయంతి షాక్ అయిపోతుంది. ఇక అప్పుడే నిషి చాలా కోపంగా కేదార్ కాలర్ పట్టుకొని, ఇదంతా నీ వల్లేరా, నీ వల్లే వచ్చింది, నువ్వు ఈ ఇంట్లోకి అడుగు పెట్టినప్పటి నుంచి అన్ని సమస్యలే, నీ వల్లే వచ్చింది ఇదంతా అని అంటూ నువ్వు బయటికి శాశ్వతంగా వెళ్ళిపోతే కానీ మాకు ఈ సమస్యలు పోవు అని అంటూ చాలా సీరియస్గా నిషి కాలర్ పట్టుకొని అలా కేదార్ని పోరా వెళ్ళరా వెళ్ళు అని ఇలా అరుస్తూ ఉంటే ఒక్కసారిగా లాగి చంప మీద కొడుతుంది జగదాత్రి. ఇక అప్పుడే నిషి అక్కడ పడుతుంది. ఇక అప్పుడు నిషి అలా లేచి నన్నే కొడతావా, ఎంత ధైర్యం నీకు అంటే ఇంకా చంపలేదు సంతోషించు, అక్క భర్త బావ అంటే తండ్రితో సమానం అంటారు, అలాంటిది నువ్వు ఆయన్ని పట్టుకొని ఇలా కాలర్ పట్టుకొని మాట్లాడతావా, నీ చేతులు విరగ్గొట్టేస్తాను అని చెప్పి జగదాత్రి అంటుంది. ఇంకా ఎక్కువ మాట్లాడవు అంటే చంపి పాతి పెడతాను నేను అని సీరియస్గా అంటుంది. అలా అనేసరికి ఏంటి మావయ్య ఇప్పుడు మీరు కేదార్ని దత్తత తీసుకోండి అని అంటూ సీరియస్గా అనేసరికి అంతా మళ్ళీ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక అప్పుడే మళ్ళీ ఇలా అంటూ ఉంటుంది, ఇంకా మమ్మల్ని అందరినీ ఇంట్లో నుంచి పంపించేసి మమ్మల్ని చంపేసి మా ఆస్తి మొత్తం వీడికి రాసియండి అని అంటూ అరుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే కౌశికి అంటుంది, అది కాదు నిషి చెప్పేది విను అని అంటూ ఉంటే మీకు కావాల్సింది అదే కదా వదిన, మా ఆస్తి మొత్తం వీడికి తగలబెట్టాలని కదా నువ్వు ఇలాంటి ప్లాన్లు చేస్తున్నావు అని అంటూ నిషి అంటుంది. చూడు జగదాత్రి సీరియస్గా, చూడు నిషి ఇంకొకసారి వదిన్ని నువ్వు అలా మాట్లాడవంటే ఊరుకోను అని జగదాత్రి అంటుంది. ఇక అప్పుడే వీడికి కావాల్సింది ఆస్తే కదా, వీడిని ఇప్పుడు దత్తత తీసుకుంటే ఆస్తి మొత్తం దొబ్బేసుకొని పోతాడు కదా అని నిషి అంటే జగదాత్రి తన మనసులో బాధపడుతూ కేదార్ వైపు చూస్తూ, కౌశికి బాధగా కేదార్ వైపు చూస్తూ ఇలా అనుకుంటూ ఉంటుంది, పిచ్చోడు వాడు, ఈ కుటుంబం మొత్తం ప్రేమగా కలిసి ఉండాలి అనుకుంటున్నాడు, ఆస్తి కోసమే కావాలి అనుకుంటే వాడు ఇంకేమైనా చేయొచ్చు, ఏం చేసినా సరే వాడికి చెల్లుతుంది, ఇందులో నుంచి సగం ఆస్తి తీసుకొని వెళ్ళిపోతాడు వాడు, కానీ వాడు అందరితో కలిసి ఉండాలనుకుంటున్నాడు కాబట్టి ఆస్తి కోసం ఆలోచించట్లేదు కాబట్టి మీరంతా ఇలా ఉన్నారు అని పిచ్చోడు వాడు, ప్రేమ పిచ్చోడు వాడు, ఇప్పటికైనా న్యాయం జరుగుతుందనుకుంటే వీళ్ళు ఇలా గొడవ చేస్తున్నారు అని కౌశికి బాధపడుతూ మనసులో ఆలోచించుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే జగదాత్రి ఇలా అంటుంది, చూడు నిషి దీనివల్ల ఆస్తి మొత్తం తనకేమీ రాదు, జస్ట్ ఈరోజు ఈ ఫార్మాలిటీస్ అన్నీ కన్న కొడుగ్గా ఈ ఇంటి వారసుడుగా అంగీకరించినట్టు మాత్రమే అని జగదాత్రి అంటే వైజయంతి అంటుంది, అట్లా ఎట్లా అవుతుంది, నా కొడుకు మొత్తం లేకుండా వీడికి ఆస్తి మొత్తం పోతుంది అని అంటే ఆస్తి కోసం కాదు ఇప్పుడున్న సమస్య గురించి అని కౌశికి అంటే, చూడమ్మి నువ్వు లేని పోని అన్నీ నే ఇంట్లో తెచ్చి పెట్టావు, మాకు అన్ని సమస్యలే నీ వల్లే అవుతున్నాయి అని కౌశికిని అంటే సుధాకర్ గట్టిగా అరుస్తూ, నిషి మాటలు అయిపోయాయా, ఇంకా ఉన్నాయా? మీరు మాట్లాడతాను అంటే నేను ఇంకా వినేసి ఆ తర్వాత మాట్లాడతాను అని గట్టిగా సుధాకర్ అరుస్తాడు. అలా అరిచేసరికి ఇక అప్పుడే అంతా సైలెంట్ అయిపోతారు. ఇక అప్పుడు సుధాకర్ గట్టిగా నిర్ణయం తీసుకొని ఇలా చెప్తాడు, చూడండి మీరు ఒక్కసారి ఆలోచించండి, నేను ఇక్కడ దత్తత తీసుకోవటానికి నిర్ణయం తీసేసుకున్నాను. ఇంకా రేపు ఉదయమే దత్తత కార్యక్రమం ఉంటుంది. కేదార్ని నా కొడుకుగా దత్తత తీసుకుంటున్నాను అని సుధాకర్ గట్టిగా అనేసరికి ఒక్కసారి అంతా సైలెంట్ అయిపోతారు. ఇక అన్నయ్య ఒక్కసారి ఆలోచించు అని వాళ్ళ తమ్ముడు అంటే ఎవ్వరి మాట నేను ఇక్కడ వినదలుచుకోలేదు అని సుధాకర్ గట్టిగా చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా అందరూ కూడా ఆలోచించి సైలెంట్గా వెళ్ళిపోతారు. ఇక అప్పుడు కేదార్ జగదాత్రి ఇద్దరు హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటారు. ఇక అప్పుడు కేదార్ ఎందుకు జగదాత్రి నేను ఏడుస్తే నువ్వు కూడా ఏడుస్తున్నావు అంటే ఇన్ని రోజులు ఈ రోజు కోసం ఎదురు చూశాను అని అంటూ ఉంటే అవును దాత్రి, నాకు కూడా నాన్న ఉన్నాడు దాత్రి, ఇప్పుడు నేను వజ్రపాటి సుధాకర్ కొడుకుని అని చెప్పుకునేటంత ధైర్యం నాకు ఉంది, నేను ఎవరు అడిగినా అలాగే చెప్తాను అని అంటే నీ సంతోషం కోసమే కదా కేదార్ ఇన్ని రోజులు కష్టపడుతుంది అని అంటూ చెప్తూ ఉంటుంది జగదాత్రి. వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే జగదాత్రి అలా కేదార్ ఇద్దరు హ్యాపీగా ఫీల్ అవుతారు. నీకోసం ఏమైనా చేస్తాను అని అంటే సరే అని చెప్పి అలా మాట్లాడుకుని ఇంకా ఇప్పుడు నిషి వాళ్ళు ఏం గొడవ చేస్తారో అని కేదార్ అంటే ఇప్పుడు నా ఎక్స్పెక్టేషన్స్ ప్రకారంగా నిషి వెళ్ళి యువరాజ్తో మాట్లాడుతుంది అని అంటూ జగదాత్రి చెప్తూ ఉంటే ఇక నిజంగానే నిషి పక్కకు వెళ్ళి ఇంకా వైజయంతి ఇద్దరు కలిసి యువరాజ్తో మాట్లాడతారు. ఈరోజు మావయ్య ఇలా చెప్పారు, కేదార్ని దత్తత తీసుకుంటారంట అని చెప్పగానే ఇంకా అప్పుడు యువరాజ్ చాలా సీరియస్గా నాన్నకేమన్నా మతిపోయిందా అంటే కౌశికి వీళ్ళంతా కలిసి ఇలా చేస్తున్నారు అంటే అలా ఎలా ఒప్పుకుంటారు, ఇంకా ఈ దత్తత జరగకూడదు, ఈ అమ్మ ఈ దత్తత జరిగింది అంటే నా ప్రాణం పోయిన తర్వాతనే అంటే అప్పుడా అలా అనొద్దు అప్పుడా అని వైజయంతి అంటే ఇక చూడండి ఆ దత్తత కార్యక్రమం జరగదు, నేను రేపు ఏదో ఒకటి చేస్తాను అని యువరాజ్ అంటాడు. ఇక అప్పుడు జగదాత్రి ఇక్కడ కేదార్తో చెప్తుంది, ఆ రకంగా యువరాజ్ దత్తత జరగనివ్వకూడదు అని ఇక్కడికి వస్తాడు అని అంటూ చెప్తూ ఉంటుంది. ఇక్కడికి వచ్చినప్పుడు అని అంటూ ఇంకా అక్కడికి వచ్చాక పట్టుకుందామని ఇంకా అలా చూస్తారేమో. ఇంకా ఇంతటితో రేపు రాబోయే.